హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో పెద్దలు ఏంటి పిల్లలు ఏంటి తేడా లేకుండా డ్రై ఫ్రూట్స్ తినాలంటే చాలా మారాం చేస్తున్నారు. అందుకోసం ఈ సింపుల్గా నాకు తెలిసినంతలో ఈ చిన్న రెసిపీ అయితే చేసి చూపిస్తా. మామూలుగా అంటే డ్రై ఫ్రూట్స్ తినేవాళ్ళు తక్కువ, ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే తప్ప చిన్నపిల్లలు సరిగ్గా తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, కంపల్సరీగా తింటారు. మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా పక్కన నీట్గా పక్కన పెట్టేసుకుని ముందైతే పల్లీలు అయితే వేపేసుకోవాలి. పల్లీలు ఫస్ట్ ఎందుకు వేపాలంటున్నానంటే ఇవి కాస్త పొట్టు మనకి కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే అలా వేసేసుకోవచ్చు. ఇవి తొందరగా వేగవండి, మన డ్రై ఫ్రూట్స్తో పోల్చుకుంటే ఈ పల్లీలు అన్నది తొందరగా వేగవు. అందుకే ముందు వీటిని ఫ్రై చేసుకుని బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం చక్కగా నెయ్యి అన్నది కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు, అంటే నా కొలత ప్రకారం 50 గ్రాములు వస్తుంది. చక్కగా అందులో వేసేసుకొని అది వేడెక్కాక మనం ఏమేమైతే తీసి పెట్టుకున్నామో డ్రై ఫ్రూట్స్ అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందు బాదము ఇది కూడా ముందే వేయాలండి, ఇది కూడా కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగదు. తర్వాత పిస్తా ఇవి వేసుకున్న తర్వాత ఇవి ఒక 50% ఫ్రై అయ్యాక ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేసేసుకోవాలి. చక్కగా ఇవి మాడకుండా అలాగా మనం కదుపుతూ ఉంటే ఆ నెయ్యి ఫ్లేవర్కి అవి చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇవైతే వేగిపోయినాయి, ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుని తర్వాత మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ అవి మాడకుండా చూసుకోవాలండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే అన్నీ ఒకేసారి వేస్తే ఒకటి వేగితే ఒకటి వేగదు. అందుకని కొంచెం మనం కొంచెం హార్డ్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫస్ట్ వేపుకుని ఇలా స్మూత్గా ఉన్నవి లాస్ట్లో వేపుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్కి వస్తుందండి, కమ్మని వాసన వస్తుంది. మీరు ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇవన్నీ వేసుకున్నాక మనము బెల్లం బదులు, నేనైతే బెల్లం బదులు ఖర్జూరం అయితే తీసుకుంటున్నానండి. ఇవి పోపులు అన్నది కొలత చూసుకోవాలి, లేకపోతే తీపి అన్నది సరిపోదు. ఖర్జూరం కుదరదు అనుకున్న వాళ్ళు నల్ల బెల్లం ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. అంటే ఖర్జూరం అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. అందుబాటులో ఉన్న వాళ్ళు ఖర్జూరంతో చేసుకోవచ్చు, లేని వాళ్ళు నల్ల బెల్లం అన్నది యూజ్ చేసుకుంటే అది కూడా టేస్టీగా ఉంటుంది. ఇందాక వేయించుకున్న బాదం పిస్తా అన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఖర్జూరం అన్నది 2 కప్పులు కానీ 3 కప్పులు కానీ ఉండాలండి, అంటే మన డ్రై ఫ్రూట్స్ని బట్టి ఉంటుంది. ఈ నేను తీసుకున్న వాటికైతే 2 కప్పుల ఖర్జూరం అయితే తీసుకున్నా.
ఆ ఖర్జూరం తీసుకుని ఒక కప్పు అయితే ముందుగా అందులో వేసేసి కలిపేసుకున్నాను మొత్తం కరిగే వరకు. అది కాస్త చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ తింటులేదని మనం ఇలా చేస్తున్నాము. ఇలా చేస్తే పిల్లలకైతే తెలియదు ఇవి డ్రై ఫ్రూట్స్ లడ్డూలని, అందుకని మిక్సీ పట్టేస్తున్నాను. తర్వాత ఇంకొక కప్పు ఉంది కదా ఖర్జూరం, దాన్ని ఈ పెనంలో వేసి మళ్ళీ కాస్త నెయ్యి యాడ్ చేసుకుని అది కాస్త కరిగే వరకు ఉంచుకుని మనం ఏవైతే మిక్సీ పట్టామో డ్రై ఫ్రూట్స్ అది ఇందులో వేసేసుకుని చక్కగా అడుగంటుకోకుండా చూసుకోవాలండి. ఇది అడుగంటుకుంటే కాస్త టేస్ట్ అన్నది మారిపోతుంది. పిల్లలకి ఇది చాలా మంచిదండి. డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మన పిల్లలని కదండి, మనకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో అయితే నేను వెండి కొబ్బరి కాస్త వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇవి అస్సలు డ్రై ఫ్రూట్స్ లడ్డూలాగే కనిపించవు పిల్లలకి, చక్కగా సున్నుండల్లాగా అంత స్మెల్ వస్తుంటుంది, బాగుంటుంది కూడా. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. సైజ్ అన్నది మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చండి. ఇది ఈ సైజే కావాలని లేదు, చిన్నపిల్లలకు ఉన్న వాళ్ళకైతే మీడియం సైజ్ సరిపోతుంది. లేదు మనము పెద్దవాళ్ళము అనుకుంటే చక్కగా ఇలా చేసుకుని రోజుకొకటి మార్నింగ్ కానీ నైట్ పడుకునేటప్పుడు కానీ తింటే మాత్రం చాలా మంచిదండి, చాలా మంచిది. పిల్లలైతే అసలు కనిపెట్టలేరు ఇలా చేసి పెడితే ఇవి డ్రై ఫ్రూట్స్ అని, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ సైజ్ చేస్తున్నా, మ్యాక్సిమం ఈ సైజ్ సరిపోతుంది. మరీ పెద్ద సైజ్ అయినా కానీ పిల్లలకి ఇస్తే హాఫ్ హాఫ్ తిని ఉన్నది పడేస్తారు. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.